నల్లగొండ నివాసాయ లక్ష్మీ నృసింహాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నృసింహస్వామి వారు మన యొక్క నల్లగొండ గ్రామం, కొడిమ్యాల మండల్, జగిత్యాల జిల్లా అత్యంత అంగరంగ వైభవంగా ఇక్కడ స్వామివారు ఎంతో పురాతనంగా ఇక్కడ వెలిసినట్టు ప్రసిద్ధి. ప్రతి ఏటాలాగే ఈ సంవత్సరము కూడా స్వామివారికి మాఘశుద్ధ ఏకాదశి నుండి మాఘశుద్ధ పౌర్ణమి వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు ఇక్కడ నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ సంవత్సరము కూడా ఈ నెల 20వ తారీఖు ఫిబ్రవరి నుండి 24వ తారీఖు శనివారం వరకు స్వామివారి యొక్క ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో ఈనాడు మూడవ రోజు అత్యంత వైభవపేతంగా భక్తుల కోరిక మీదుగా, స్వామి యొక్క సంకల్పం మీదుగా ఇక్కడ స్వామి కళ్యాణ మహోత్సవం చాలా అత్యంత వైభవపేతంగా జరిపించుకున్నారు. అలాగే రేపు శనివారము, రేపు లేదు ఎల్లుండి శనివారము సాయంత్రం 4 గంటలకి రథయాత్ర కార్యక్రమము మొదలవుతుంది. భక్తులందరూ పాల్గొని రథంలో ఉన్నటువంటి కేశవుణ్ణి ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి పూర్వ జన్మ ఉండదు అని చెప్పేసి.
శ్రీ నల్లగొండ నరసింహస్వామి జాతర బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్న సమస్త భక్తజనులందరికీ స్వాగతం, సుస్వాగతం. 20వ తారీఖు నుండి 25 రోజులు, 25వ తారీఖు వరకు 5 రోజుల పాటు స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి దేవాదాయ శాఖ వారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారి ఆదేశాల మేరకు అన్ని రకాల శాఖలతోని సహకారంతో మౌలిక సదుపాయాలన్నీ కల్పించడం జరిగింది. కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాఘశుద్ధ ద్వాదశిని పురస్కరించుకుని ఈరోజు స్వామివారి కళ్యాణాన్ని భక్తజనులందరి మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి స్థానిక ఎమ్మెల్యే గారు కుటుంబ సమేతంగా హాజరు కావడం జరిగింది. కళ్యాణం అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మా స్థానిక కొడిమ్యాల ఎంపీడీఓ గారు, స్థానిక ఎస్ఐ సందీప్ సార్ గారు ఇప్పటికీ 3 రోజుల నుండి ఇక్కడ సదుపాయాలన్నింటినీ వాళ్ళు దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి సంబంధించిన కార్యదర్శులు అయితేనేమి, పోలీస్ సిబ్బందిని అయితేనేమి వారితో లోకల్ వాలంటీర్స్తో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భక్తుల కోసం ఎండను దృష్టిలో ఉంచుకొని చలువ పందిళ్ళు, నీటి వసతి కల్పించడం జరిగింది.